ఎవ్రీవన్, పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా ఉండే గోంగూర పచ్చిరొయ్యల కర్రీ చూసేయండి. గోంగూర పచ్చిరొయ్యల కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకుని ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ అందులోనే మంచిగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న గోంగూరని ఇందులో యాడ్ చేసుకుని ఆనియన్స్, చిల్లీస్ కూడా యాడ్ చేసుకుని మంచిగా మగ్గనివ్వాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో మా గోదావరి స్పెషల్ అయిన కర్రీని ఇంత ఈజీగా చేసుకోవచ్చో చూడండి. సో ఇదంతా కూడా మంచిగా మగ్గాలండి. ఇలా మగ్గడంలోనే అసలైన టేస్ట్ అనేది ఉంటుంది గోంగూర కర్రీకి. సో మనం ఎటువంటి వాటర్ కూడా వేయక్కర్లేదు. సో మనకు గోంగూర మగ్గేటప్పుడే అందులోంచి వాటర్ అనేది ఫామ్ అవుతుంది. సో ఆ వాటర్ ఎవాపరేట్ అయిపోయి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా అండి. సో కన్సిస్టెన్సీ అనేది అలా రావాలన్నమాట. నెక్స్ట్ మనం పప్పు గుత్తితో మెదుపుకోవాలి. సో అంటే ఆకువ పలంగా లేకుండా సో కొంచెం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. సో అది పక్కకు తీసేసుకుని అదే బాండీలో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న రొయ్యల్ని తీసుకుని అందులో యాడ్ చేసుకోవాలి ఆయిల్లో. నెక్స్ట్ సాల్ట్ కూడా వేసుకుని పసుపు కూడా వేసుకోవాలి. సో మనకి రొయ్యలు అనేవి స్మెల్ లేకుండా ఉంటాయండి ఫస్ట్ మనం ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే. చూసారు కదా, రొయ్యలు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. సో మనం ఆయిల్లో వేయగానే అంత చక్కగా ఫ్రై అయిపోతాయి అన్నమాట ఫ్రెష్ రొయ్యలు అయితే. సో ఆ రొయ్యలు కూడా ఫ్రై అయిన తర్వాత అవి పక్కకు పెట్టేసుకుని జస్ట్ అందులోనే కొంచెం కావాలంటే ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువ ఉంటే అవసరం లేదు. అందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. సో యాడ్ చేసుకుని మంచిగా కలుపుకుని రొయ్యల్ని కూడా మిక్స్ చేసేసుకోండి. సో నెక్స్ట్ ఇదంతా కూడా బాగా కుక్ అవ్వాలి. సో ఈ తాలింపు వల్లే మనకి కర్రీ ఫ్లేవర్ అనేది ఉంటుందన్నమాట. ఈ తాలింపు మొత్తం ఫ్రై అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమం ఉంది కదా, గోంగూర ఇది, సో అది కూడా వేసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో స్పైసెస్ యాడ్ చేసుకుందామండి. స్పైసెస్ కోసం నేను కారం, ఉప్పు తీసుకుంటున్నాను. సో ఇంకా ఎటువంటి మసాలాలు అవసరం లేదు, చాలా సింపుల్గా ఉంటుంది. సో మనం వేసుకున్న స్పైసెస్ గోంగూరకి పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్, ఎంతో కాదండి, జస్ట్ ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇది మొత్తం కలిసేలా కలుపుకుని బాగా దగ్గరకంటా వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. సో ఇలా కుక్ చేసుకుంటున్నప్పుడే మనం సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సో ఒకవేళ సాల్ట్ వేయాలనుకుంటే ఈ టైంలో వేయచ్చు. చూసారు కదా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఈ స్టైల్లో చేసుకుంటే టేస్ట్ బడ్స్ ఒక్కసారిగా యాక్టివేట్ అవుతాయండి. మీరు ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. Bye bye.